బ్రహ్మర్షులారా, తర్వాత గాథను వినండి. అప్పుడు దక్ష ప్రజాపతి విధాత గతవచనాలను స్మరించి మన్మధునితో ఇలా అన్నాడు. ఓ కుసుమశర, మహాలావణ్య తేజోరాశి అయిన ఈ సుందరి నా దేహం నుండి పుట్టింది. ఈమెకు రతి అని నామకరణం చేశాను. రూపంలోనే కాదు, సద్గుణాలలో కూడా ఈమెకు సాటి ఎవరూ ఉండబోరు. ఈమెను భార్యగా స్వీకరించు. ఈమె నీకు సహధర్మచారిణిగా ఉంటుంది. నీకు అన్ని విధాలా తగినది. నీకు సర్వదా వశవర్తిగా ఉండి ధర్మాన్ని పాలిస్తుంది. ప్రజాపతులలో పెద్ద అయిన దక్షుని ఆజ్ఞానుసారంగా మన్మధుడు రతీదేవిని పాణిగ్రహణం చేసుకుని కృతార్థుడయ్యాడు. రతిరంజితుడైన మన్మధుడు కంఠాశ్లేష ప్రణయిని అయిన రతీ విరహాన్ని క్షణకాలమైనా ఓర్వలేక తన పుష్పబాణాలచే తానే పీడితుడయ్యాడు. ఆమె సాన్నిధ్యంలో కుసుమశరుడు నిత్యోత్సవశ్రీలను పొందాడు. ఆమె కనుబొమలను పరికించి, ప్రజాపతి నా కోదండాన్ని లాక్కుని ఈమె కనుబొమలుగా మలచినాడా ఏమి అని సందేహాస్పదుడయ్యాడు. చంచలమైన ఆమె చూపులను చూచి తన బాణప్రయోగం మీద శ్రద్ధను కోల్పోయాడు. సహజ సురభిళబంధురమైన ఆమె శ్వాసను ఆఘ్రాణించి మలయానిలయం నిలం మీద శ్రద్ధను విడిచిపెట్టాడు. పూర్ణేందు సదృశమైన ఆమె ముఖంలో సులక్షితమైన కనురెప్పలను చూచి మచ్చగల చంద్రునికి ఆమె ముఖానికి గల భేదాన్ని నిర్ణయం చెయ్యలేకపోయాడు. పన్నెండు ఆభరణాలతో, పదహారు అలంకారాలతో సర్వలోకమోహిని దశదిశాప్రకాశిని అయిన రతిని మన్మధుడు మహాదేవుడు గంగను స్వీకరించినట్లుగా స్వీకరించి అపరిమిత ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. మెరుపుతో కూడిన మేఘంలా ఉన్నారు రతి మన్మధులు. తన కుమార్తె సౌభాగ్యాన్ని చూసి దక్షుడు ప్రీతుడయ్యాడు. యోగి తన హృదయంలో ఆత్మవిద్యను ధరించినట్లుగా మన్మధుడు రతిని తన హృదయంలో పదిలంగా నిలుపుకొన్నాడు. ఇలా మహామోహంలో ఓలలాడిపోతున్న మదనుడు బ్రహ్మగారిచ్చిన దారుణ శాపాన్ని మరచి మామగారైన దక్షునికి గాని అతి ప్రియమైన రతికి గాని చెప్పనే లేదు. మహర్షులతో సూతుడు ఇలా అంటున్నారు. ఓ మునులారా, అద్భుతావహము అత్యంత పవిత్రము అయిన శివమహాపురాణ గాథను వినండి. నారదుడు ప్రశ్నించగా బ్రహ్మగారు సమాధానపూర్వకంగా చెప్పిన సంధ్యాచరిత్రను మీకు చెబుతున్నాను. ఈ చరిత్ర చాలా పవిత్రమైనది, శుభావహమైనది. శ్రవణమాత్రం చేతనే సకల కిల్బిషాలను తొలగించగల పరిశుద్ధమైనది. దీనిని విన్న స్త్రీలు సాధ్వీమణులవుతారు, సంతతాభ్యుదయాన్ని పొందుతారు. బ్రహ్మమానస పుత్రికగా జన్మించిన మహాసౌందర్య రాశి అయిన సంధ్యను చూడగనే మన్మథ ప్రభావం చేత తండ్రి అయిన పితామహునకు, ప్రజాపతులకు, ఋషులకు ఇంకా అక్కడ ఉన్న వారందరికీ కూడా మనస్సు చలించింది. సంధ్య కూడా కామపీడితురాలయ్యింది. ధర్ముని ప్రార్థనను మన్నించి శంకరుడు ప్రత్యక్షమై పలికిన పలుకులకు అక్కడున్న వారందరూ లజ్జను పొందారు. సంధ్య కూడా దుఃఖిస్తూ అక్కడ నుండి వెళ్ళి ధ్యానమగ్నురాలై ఇలా విమర్శ చేసుకుంది. నేను యువతిగా జన్మించిన మరుక్షణంలో నా తండ్రి దోషదృక్కులతో నన్ను వీక్షించాడు. మనసులో కామభావనను పొందాడు. నా మనసు కూడా పాపపంకిలమైనది. ఇదంతా మన్మథ ప్రభావం. దానికి తగిన శిక్షను అందరి ఎదుట మదనుడు పొందాడు. తండ్రి సోదరుల విషయంలో కామభావాన్ని పొందిన నాకంటే పాపాత్మురాలు ఉండబోదు. పాపపంకిలమైన ఈ దేహంతో నాకు ప్రయోజనం లేదు. ఉగ్రతపస్సు చేసి పాప వినిర్ముక్తురాలనై ఆపై ఈ దేహాన్ని వేదమార్గానుసారంగా అగ్నిలో ఆహుతి చేస్తాను. ఈ దేహం ఇక ఎంత మాత్రమూ ధర్మసాధనం కాజాలదు. ఈ విధంగా భూమి మీద ఒక మర్యాదను స్థాపిస్తాను. అదేమిటంటే ఇక ఈ పైన మానవులు పుట్టుకతోడనే కామవికారాన్ని పొందకుందురుగాక. దీనిని సాధించాలన్నా తపస్సుకు మించిన సాధనం లేదు గదా. ఈ విధంగా చింతించి సంధ్య చంద్రభాగా నదీ తీరాన గల శ్రేష్టమైన చంద్రభాగా పర్వతానికి వెళ్ళింది. దాన్నెరిగిన బ్రహ్మ నియతాత్ముడు, సర్వజ్ఞుడు, జ్ఞానయోగి, వేదవేదాంగ పారంగతుడు అయిన వశిష్ఠుని పిలిచి ఇలా అన్నాడు. పుత్రా వశిష్ఠ, అభిమానవతి అయిన సంధ్య పాపప్రక్షాళన నిమిత్తం తపస్సు చేయగోరి చంద్రభాగా నదీ తీరానికి వెళ్ళింది. ఆమెకు యథావిధిగా దీక్షను ఇయ్యి. తపస్సు గురించి ఆమెకేమీ తెలియదు. నువ్వు ఉపదేశించు, ఆమెకు హితాన్ని కలిగించు. నువ్వు రూపాన్ని మార్చుకో. ఈ రూపంలోనే వెడితే తిరిగి ఏదైనా వికారభావాన్ని ఆవిడ పొందవచ్చు. పితృవాక్య పరిపాలనానువర్తి అయిన వశిష్ఠుడు సరే అని అన్ని విధాలా మానస సరోవరాన్ని పోలి ఉన్న చంద్రభాగా నదీ తీరానికి వెళ్ళి అక్కడ బృహల్లోహితమనే సరస్సు చెంత సంధ్యను చూశాడు. వికసించిన కమలాలతో నిండి ఉన్న ఆ సరస్సు ప్రదోషకాలంలో ఉదయించే చంద్రునితోనూ నక్షత్రాలతోనూ శోభిస్తున్న ఆకాశంలా ఉన్నది. ఆమెను చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ మంగళస్వరూపురాలా, ఈ నిర్జనమైన కొండపైకి ఎందుకు వచ్చావు? నీవు ఎవరి కుమార్తెవు? నువ్వేం చేయదలుచుకున్నావు? రహస్యం కాకపోతే చెప్పు. నీ ముఖం దిగులుగా ఉన్నది, కారణమేమిటి? అప్పుడు సంధ్య మూర్తీభవించిన బ్రహ్మచర్యమా అన్నట్లు జటాధారి అయి అగ్నిలా ప్రకాశిస్తున్న తపోనిష్ఠుడైన వశిష్ఠునకు ఆదరంతో ప్రణామం చేసి ఇలా అన్నది. ఓ పూజ్యుడా, నేనే ప్రయోజనాన్ని కోరి ఈ తపోవనానికి వచ్చానో మీ దర్శన భాగ్యం చేత అది నెరవేరినట్లే అని భావిస్తున్నాను.
పిమ్మట తన వృత్తాంతాన్ని చెప్పి తపస్వరూపాన్ని వివరించమని కోరింది. బ్రహ్మవేత్త అయిన వశిష్ఠుడు ఆమె దీక్షకు మనస్సులో సంతోషించి శంకరుణ్ణి స్మరించి ఇలా ఉపదేశించాడు. హే భద్ర, ఎవరు తేజోమూర్తులలోకెల్లా గొప్ప తేజోమూర్తియో, ఎవరు తపోధనుడో పూజ్యుడో అట్టి శంకరుణ్ణి మనస్సులో ధ్యానమూర్తిగా నిలుపుకో. చతుర్విధ పురుషార్థాలకు ఏకైక ప్రథమ కారణము జగత్తుకు ఆది అయిన శంభుడిని సేవించు. ఓం నమః శంకరాయ ఓం అను ఆద్యంతములయందు ఓంకారంగల మంత్రాన్ని జపించు. మౌనముగా స్నానము చేసి మౌనంగా శివుణ్ణి పూజించు. నీకు తపస్సు ఫలిస్తుంది. శీఘ్రంగా శంకరుడు ప్రసన్నుడై ఇష్టార్థాలను ఇస్తాడు అని చెప్పి అంతర్ధానమయ్యాడు వశిష్ఠుడు. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.